సపోజ్ ఇది తక్కువ ఉంది సార్ నాకు ఈకోజ్గా ఎక్కువ కావాలి కూడా మీరు నిజమై ఒక అప్లికేషన్ ఇవ్వచ్చు సో అదే నేను మళ్ళీ ఒకసారి రీవెరిఫై చేసి దర్శత్ రెడ్డి గారు ఇంకొక చాలా మంది నుంచి స్టాప్ తీసుకుని అలా నీకు రీకంపెన్సరేట్ చేయగలుగుతాము కూడా చర్యలు తీసుకుని వాటికి నీకు డౌట్స్ ఉన్నాయి ट्रांसपेरेंटली करनी చూసుకోవాలి ఎవరే ఎవరికి ఏది శాపమే ఎవరికి ఎలా చేద్దాం డౌట్ ఉంటే మలేఒక వారంతో మీరు అతిగిడిసి వస్తారు సో దట్ లైక్నే అవకాశం ఉంటే మలేఒకసారి అబౌట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమ చేయొచ్చు నేను రికార్డ్ పల్చ దాదాపు అంటే అదనేం అది సేపని చేస్తీ రహమాల ఇంటరాక్షన్ అనేది అనాలసిస్ करतो దాదాపు నేను 86 అంటే 40 సంవత్సరాలై అంటే ఇంతవరకు అట్లా ఎటువంటి ఇన్సిడెంట్ ఎప్పుడు కూడా మనకి జరగలేదు దురదృష్టకరం అంటే మళ్ళీ పునరావృతం కాదు అంటే రాము లాంటి చిన్న పిల్లలు నేను ఇంటికి వచ్చినప్పుడు ఈ ప్రెసిడెంట్ కాదు ఎమ్మెల్యే కాదు ఎస్పీ అంతా కూడా ఒక చాలా కుటుంబం మనం పార్టీలు మాత్రం ఏదో పార్టీతో మన సంబంధం సంస్థ కూడా పార్టీతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా మీకు ఎలాంటి సాయం కావాలన్నా చేయగలని చెప్పి కలెక్టర్ నేనే రిక్వెస్ట్ చేస్తూ బీకోట్లో ఇటువంటి దురస్త దురదృష్టమైన ఇన్సిడెంట్ జరగడం మనకి బా బాధేసింది సరే మళ్ళీ ఎమ్మెల్యే గారు కూడా ఆ రోజే మెసేజ్ పెట్టాను నేను ఏదైనా చేయగలమని తప్పకుండా అంటే ఈ ఇన్సిడెంట్ మళ్ళా జరగకుండా నష్టపోయిన అందరికీ కూడా సంస్థ నా మనస్ఫూర్తిగా సాయం చేసేదానికి అంగీకరించినది ప్రభుత్వానికి కలెక్టర్ గారు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను చైర్మన్ జిల్లా పరిషత్ పెద్దలు వాసన్ గారు గౌరవ జిల్లా కలెక్టర్ గారు వేదిక అధికారులు ఇతర పెద్దలు ముఖ్యంగా మీకోటి నుంచి గ్రామ పెద్దలు ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా నమ్మకం నమస్కారం కలెక్టర్ గారు చైర్మన్ గారు కూడా రెండు విషయాలు మీకు చెప్పడం జరిగింది ఆ జరిగినటువంటి సంఘటనను మళ్ళీ మనం గుర్తు చేసుకోకూడదు ఎందుకంటే అది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన ఎప్పుడు కూడా శ్రీకోట చరిత్రలో ఇటువంటిది గతంలో మనమందరం కూడా కలిసే ఉన్నాం భవిష్యత్తులో కూడా అదే రకమైనటువంటి వాతావరణం ఉండాలనేదే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు అదేవిధంగా అధికారులు కావచ్చు వారందరూ కూడా కోరిక ఆ జరిగిన సంఘటనలో ఏ సంబంధం లేకుండా నష్టపోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు నిజంగా వాళ్లకు ఆ ఆ రోజు జరిగినటువంటి సంఘటనలకు ఏ సంబంధాలు లేకపోయినా కూడా దానివల్ల నష్టపోయినటువంటి వాళ్ళు ఈరోజు ఆ ఫ్రూట్ షాప్లో అమర్ భాష కావచ్చు మరి అదేవిధంగా అంబేద్కర్ సర్కుల్లో ఉన్నటువంటి ఫ్రూట్ షాప్స్ కావచ్చు ఇవన్నీ కూడా కొన్ని నష్టపోయాం ఆ రోజు అటుపక్క రెండు వర్గాల్లోనే కొంత నష్టపోయాం ఆ నష్టాన్ని ఈరోజు మీకు ఇచ్చేటువంటి పెద్ద మనసు చేసినటువంటి దశరథ్ రెడ్డి కానీ నేను మనస్ఫూర్తిగా కొత్త ఆయన ఎప్పటి నుంచినా మీకోటలో ఒక సంస్థను పెట్టుకొని ఆ సంస్థ ద్వారా మనకు ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో సేవలు కూడా అందిస్తూ ఉన్నారు ఇటువంటి సందర్భంలో ముందుకు వచ్చేయడం అనేది నిజంగా మనం అభినందించాల్సినటువంటి విషయం నేను మిమ్మల్ని పదే పదే కోరుకునేది మీకోట ప్రాంతం మనకు రెండు రాష్ట్రాలు అంటే మూడు రాష్ట్రాల మధ్యన ఉండేటువంటి రాష్ట్రం మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా అన్ని రాష్ట్రాల్లో మిళితమైనటువంటి ప్రాంతం ఇది ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు ఎప్పుడూ కూడా కలిసి మెలిసి జీవించాల్సినటువంటి పరిస్థితి మన పక్కన ఉంది దాన్ని మనం కాపాడేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం ఇప్పుడు కలెక్టర్ గారు ఒక విషయం చెప్పారు రాకన్నా ఎక్కడైనా ఇటువంటి కమ్యూనిలకు సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తే తప్పనిసరిగా మేము చాలా గట్టిగా దానిపైన టార్గెట్ చేసి మేము వెళ్తామని చెప్పాడు కాబట్టి అటువంటి ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళను కూడా చేయాల్సినటువంటి అవసరం భవిష్యత్తులో మన బిడ్డల భవిష్యత్తు కోసం అటువంటి ఎలివే ఆ ఎలిమెంట్స్ను రెండు పక్కల నుంచి కూడా ఏరివేయాల్సినటువంటి బాధ్యత అధికారులపైన వాళ్ళకు సహకరించాల్సినటువంటి పరిస్థితి రాజకీయ పార్టీలు కావచ్చు మనందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా మరొక్కసారి ఈరోజు జరిగిన మొన్న జరిగినటువంటి నష్టంలో ఎవరికైనా ఇంకా మాకు ఎక్కువ నష్టం జరిగింది పూర్తిగా మేము నష్టపోయాం మాకు సక్రమమైనటువంటి దానికి సంబంధించినటువంటి పరిహారం మాకు రాలేదు అనేటువంటి బాధ ఎవరికైనా ఉంటే మీరు మళ్ళా కూడా చెప్పచ్చు ఒక ఆర్థిక సహాయమే కాదు ఇంకే సహాయం కావాల్సినా కూడా తప్పకుండా కూడా అధికారులు ఉన్నారు మీ ప్రజాప్రతినిధులుగా నేను కూడా ఎప్పుడూ మీకు తప్పనిసరిగా మీ బాధ కోసం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు ఇస్తాను శాసనసభ్యులు అమర్వాల్ రెడ్డి గారికి చిత్తూరు జిల్లా కలెక్టర్ గారికి దశరథ్ రెడ్డి గారికి రాము గారికి వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు ముందున్నటువంటి కోట ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ మనమందరము కూడా గడిచిన ఈ విషయాన్ని మర్చిపోయి అన్నదమ్ములు మారి అన్ని పండుగలు చేసుకున్నాం ఒక పక్క వినాయక పండుగ చేసుకున్నాం మళ్ళా ఈద్ నబి పండుగ చేసుకున్నాం అన్నీ కూడా మనం కలిసిమెలిసి అనుదములు మరి ఈ విధంగా ముందుకు సాగాలి ఏదైతే నష్టపోయినటువంటి వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో టీం వేసి ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళకి నష్టపరిహారము ఈరోజు ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా దశరథ్ రెడ్డి గారు కూడా తన వంతు సహాయంగా కలెక్టర్ గారికి ఇది సమర్పించి ఇక్కడ ఎవరైతే నష్టపరిహారో అందులో ఉత్తుతో భక్తి కావడం ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు ఏదైనా ఇచ్చేటువంటి సహాయం మాకు సాగుదంటే కూడా మళ్ళా మీరు గారి దృష్టికి తీసుకెళ్ళచ్చు కాబట్టి మనం అందరము కూడా అన్నదమ్ములు మాదిరి ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరును ధన్యవాదాలు తెలియజేస్తా మీ కోటల్లో కొన్ని రోజుల ముందు పెంచడం జరిగింది అండ్ అక్కడ ఆల్మోస్ట్ యాభై నుంచి యాభై ఐదు మంది కొద్దిగా ఈ నష్టపడారు ముఖ్యంగా ఫ్రూట్ అండ్ వెజిటేబుల్ షాప్ ఓనర్స్ అండ్ ఇంకా వేరే వేరే ప్రొఫెషన్స్లో ఇన్వాల్వ్ అయ్యి మనిషి ఒక ప్రిలిమరీ అసెస్మెంట్ చేశాము ప్రిలిమరీ అసెస్మెంట్ చేసిన తర్వాత ఇంకొకటి సెకండ్ అసెస్మెంట్ చేయడం జరిగింది సో ఐదు లక్షల యాభై వేల వరకు అసెస్మెంట్ చేయడం జరిగింది అండ్ దశ్వథ్ రెడ్డి గారు బేసిక్లీ ముందుకు వచ్చి ఒక్కొక్క నేనే అంత డొనేట్ చేస్తాను నేనే ఎంత సాయం చేస్తాను ఎంత డబ్బు కావాలంటే నేనే బేసిక్లీ సాయం చేస్తాను అలా కమిట్మెంట్ ఇచ్చి సో వాళ్ళ ద్వారా ఈ డొనేషన్ కూడా చేయడం జరిగింది సో మనం ఒక పెళ్లిమికి ఎస్టిమేషన్ చేసాము ఇది ఫీడ్బ్యాక్ తీసుకొని చేసాము సపోజ్ మీకు ఇంకా గ్రీవెంజెస్ ఉంటాయి సార్ ఇది కరెక్ట్గా మీరు చేయలేదు మీరు తక్కువ చేశారు మీరు మీ గ్రీవెంజెస్ రాష్ట్ర ఇవ్వచ్చు ఎందుకంటే మన సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉండచ్చు సో ఇది ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఆ ఇన్సిడెంట్ తర్వాత మీ హోటల్లో ఇంకే ఇన్సిడెంట్ జరగలేదు అండ్ సో నేను రెండు కమ్యూనిటీస్కి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను లో అండ్ వాటర్ ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది ఎవరైనా బేసిపి లో అండ్ వాటర్ వాళ్ళ చేతిలో తీసుకుంటే ఒక వేరే రకంగా బిహేవ్ చేస్తే వెరీ వెరీ స్పీడ్ అంటే డైరెక్ట్గా టార్గెటింగ్ చేయడం జరుగుతుంది అండ్ దయచేసి నా తరఫు నుంచి అందరికీ మళ్ళీ ఒక రిక్వెస్ట్ చేస్తుందంటే ఈ టౌన్ పీస్ఫుల్ ఒక సో ఈరోజు ఈ మనం కార్యక్రమం చేస్తున్నాము జడ్పీ చైర్మన్ వాళ్ళు కూడా ఒక లీడర్షిప్ ఇచ్చి టైం టు టైం కమ్యూనిటీతో ఇంటరాక్ట్ చేసి కమ్యూనిటీ బాగుండాలి ఈ టౌన్ పీస్ఫుల్ టౌన్ అండ్ ఈ టౌన్లో పీస్ ఉండాలి సో ఐమ్ థ్యాంక్ఫుల్ టు బాల్ ఎమ్మెల్యే గారు యాజ్ వెల్స్ జెడ్పీ చైర్పర్సన్ అండ్ నటే లీడర్షిప్ వాళ్ళు టైం టు టైం ఇంట్రాక్ట్ అయ్యి కమ్యూనిటీతో ఇంటరాక్ట్ అయ్యి ఒక మంచి ఎన్విరాన్మెంట్ పొలిటికల్ యాస్ వెల్స్ అడ్మినిస్ట్రేటివ్ క్రియేట్ చేశారు I am thankful to them also. He was S P R video busy I so he has not come. And I thank uh, the police department for their continuous vigil also. <coughs> now I request Chief share to hold for address just some address